ఫ్రీ బస్ వచ్చింది, ఇంకేందో తీర్థయాత్రలన్నీ తిరిగి రావచ్చు. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది సార్. ఒరిజినల్ గ్లాస్కి ఇక్కడ ఉంటుంది డేటు. ఒకవేళ గ్లాస్ చేంజ్ అయితే వాటిస్తారు. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇగో ఇక్కడ చిన్నగా రస్ట్ వచ్చింది సార్. ఈ గ్లాస్ కూడా చేంజ్ అయింది. నాకు తెలిసి ఈ గ్లాస్ వలగొట్టినట్టున్నారు. ఇక్కడ ఇది వేసేటప్పుడు వీళ్ళు సరిగా పని చేయక ఇక్కడ లైట్గా రస్ట్ వచ్చింది గ్లాసు కూర్చునే ప్లేస్లో. కానీ ఒరిజినలే, డెంటింగ్ పెయింటింగ్ ఏం కాలేదు. ఒక గ్లాస్ మాత్రం చేంజ్ అయింది. BJ series, CB series. Reverse camera ఉంది. డిక్కీ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ, గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. జాకు, జాకరాడు, వీల్పాన అన్నీ ఉన్నాయి. స్టెప్ని. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. Central AC. ఈ డోర్ కూడా ఒరిజినలే. చిన్న చిన్న గీతలు పడ్డాయి బండికి.
1,04,692, 1,05,000 కిలోమీటర్ తిరిగింది. మారుతి ERTIGA VDI, normal AC వస్తుంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చింది. అయ్యో, రివర్స్ కెమెరా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఏ డోరు, ఏ డిక్కీలో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఏ పీసు రీప్లేస్ కాలేదు బండ్లే. ఒక ఫ్రంట్ గ్లాస్ లెఫ్ట్ సైడ్ది. బస్సులు కళకళలాడుతున్నాయి మొత్తం. ఇగో ఇక్కడ చిన్న డెంట్ ఉంది. బస్సులు కళకళలాడుతున్నాయి అంటున్నా, ఫ్రీ అనేసరికి. చేసి ఓకే, అప్రాన్లు ఓకే. ఇక లోపల ABS brake ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇంజన్ ఒరిజినలే ఉంది సార్, ఇంజన్ ఓపెన్ కాలేదు. బ్యాటరీ 2022లో వేసిర్రు, 1 ఇయర్ అయిపోయింది. దా. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈ రోజు 19th December 2023 మంగళవారం. ఈ రోజు విడేస్తున్న ఈ బండి వరంగల్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2019 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్, 1498 CC diesel engine. ఇందులో 1248 CC ఉంటుంది, 1498 CC ఉంటుంది. 1248 సీసీకేమో 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. 1498 స్పీడ్ బండికేమో 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. ఇది 6 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ తోటి 7 గేర్లు ఉంటాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, నార్మల్ ఏసీ వస్తుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది, power steering, power windows, ABS brake వస్తుంది. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే జెన్యున్ అంటుండు, బండి కూడా జెన్యునే ఉంది. నమ్ముర్రి నమ్మకపోరి, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. కస్టమర్ ధర 11,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 11వ నెల తయారైంది, 2020 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2035 1వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. 1498 CC Maruti Ertiga VDI diesel బండి, లీటర్ కు 18-19 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 11,75,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. 2023 డిసెంబర్ 24 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్.
24 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Maruti Ertiga VDI silver colour diesel బండి, 1498 CC, Telangana local బండి ఇది. అప్పుడు లాస్ట్ ఈ బండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోవడానికి ముందు దీని రేటు నాకు తెలిసి 13 లక్షలు, 12,50,000 ఉంటుంది. ఈ బండ్లు ఇప్పుడు లేవు కాబట్టి ఉన్న వాళ్ళు అమ్మేటోళ్ళు దీని రేట్ ఎక్కువ చెప్పి అమ్ముతుర్రు. అందుకోసమే దీనికి ఆ రేటు. నిన్న ఈ బండి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాషింగ్ చేయకముందు ఒక కస్టమర్ వచ్చి 10,50,000కు అడిగిండు. అన్న, నేను ఇప్పుడు ఒక 2-3 లక్షలు క్యాష్ కట్టి మిగతాది మాట్లాడతా అంటే నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ కలిపి కస్టమర్కి ఇచ్చిన. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఆయన ఇయ్యా అన్నాడు, ఆయన వెళ్ళిపోయిండు. అందుకే ఇప్పుడు వీడియో చేస్తున్నా. Maruti Ertiga VDI 2019 November manufacturing, 2020 January registration. Customer ధర 11,75,000, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు టైర్లు 60-70% ఉంటాయి, వెనకాల టైర్లు 40-50% ఉన్నాయి. స్టెప్ని 30% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. లెఫ్ట్ సైడ్ లాస్ట్ మన బ్యాక్ రో సీటు పక్క గ్లాస్ కూడా మారింది. అక్కడ చిన్నగా లైట్ గా రస్టింగ్ వచ్చింది, అది కూడా మీకు చూపెట్టిన. బండికి రీడింగ్ ఒకటి డౌట్ ఉంది, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. బండి యాక్సిడెంట్ బండి కాదు, ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ముంగటి రెండు 60-70% ఉన్నాయి, వెనకాల 50% ఉన్నాయి. స్టెప్ని 30% ఉంటుంది. మారుతి ERTIGA VDI డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 11,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే అమ్మిన వాళ్ళు 20,000 ఇవ్వాలి, కొన్నోళ్ళు 20,000 ఇవ్వాలి. ఎందుకంటే ఇది 10 లక్షల పైన బండి కాబట్టి. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే ఒక 5 లక్షలు 6 లక్షలు డౌన్ పేమెంట్ కట్టుర్రి, లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ మీరు పైసలు ఇచ్చి మా ఓనర్ పోయి లోన్ ప్రాసెస్ చేసుకున్న తర్వాత మీరు అడ్వాన్స్ తీసుకున్నాక, అన్న మాకు రేట్ వర్కౌట్ అవుతలేదు, మా వాళ్ళు ఒప్పుకుంటలేరు, నా పైసలు నాకు రిటర్న్ రమ్మంటే ఆయన రిటర్న్ ఇయ్యడు. మీరు మీ దగ్గర లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. ఎందుకంటే నేను కేవలం ఈ బండి ముంగట నిలబడి బండి బయోడేటా చెప్పి మీకు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. నచ్చితేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే రాకురి. వచ్చి మా టైము మీ టైం వేస్ట్ చేసుకోకూరి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నాకు బండి గురించి ఏ నాలెడ్జ్ ఉందో అది మీకు చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే లేదు. నాలాగా చాలా మంది వెహికల్స్ అమ్మేటోళ్ళు ఉన్నారు. మీకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ పోయి కొనుక్కోండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.